ఈ రోజు సున్నుండలు చేశానండి. మా అబ్బాయికి చాలా ఇష్టం, చాలా బాగా వచ్చాయి. ఏంటోనండి, పోయే ప్రాణాన్ని ఊడిపోయే జుట్టుని ఎంత ఆపినా రెండు ఆగవు. ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం డబ్బులు ఖర్చు పెడతాం, జుట్టు ఊడిపోకుండా ఉండడం కోసం డబ్బులు ఖర్చు పెడతాం. మనం ఎన్ని డబ్బులు పోసినా రెండూ తిరిగి రావు. కానీ ఒకదానికి మాత్రం ఇందులో ప్రయోజనం ఉందండోయ్. అదేంటంటే ప్రాణం పోతే శవాన్ని పూడ్చిపెట్టేస్తాం, కానీ జుట్టు ఊడిపోతే మాత్రం దానికి బదులుగా జుట్టు ఇచ్చి స్టీల్ గిన్నెలు తెచ్చుకుంటాం. నా పెళ్ళైన కొత్తలో నడుము వరకు ఉండే జుట్టు ఇప్పుడు భుజం పైకి వచ్చింది. కానీ స్టీల్ గిన్నెలు మాత్రం వంటగదిలో రెండు రేకులకు వచ్చాయి. అవి చూసినప్పుడల్లా ఒలింపిక్స్ లో సాధించిన పతకాలలాగా సంతోషంగా అనిపిస్తుంది. కానీ బయటకు వచ్చి జుట్టు వైపు చూసుకుంటే ఎక్కడ లేని విచారం వస్తుంది. స్టీల్ గిన్నెలు చూసి సంతోషపడాలా లేకుంటే ఊడిపోయిన జుట్టు చూసి బాధపడాలో తెలియట్లేదు. ఇంతలో మా ఆయన ఇన్ని రోజుల్లో నీ నుంచి ఏదైనా పనికొచ్చేది ఉంది అంటే ఈ ఒక్క స్టీల్ గిన్నెలే అన్నాడు. అంటే స్టీల్ గిన్నెలకు తప్ప నేను దేనికి పనికిరానా? అయినా ఊడిపోతున్న జుట్టుకి మంచి షాంపూ తెచ్చి ఇవ్వడం తెలియదు, కానీ ఇలా సెటైర్లు వేయడం మాత్రం తెలుసు. అన్నంలో వెంట్రుక వస్తే కోప్పడేవాడు కాదండి భర్త అంటే. రాలిపోతున్న తన భార్య జుట్టుకు ఏం నూనె తేవాలని ఆలోచించేవాడేనండి అసలైన భర్త అంటే అన్నాను. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.